రంపాల రాజు చూస్తే రంపాల రాజు లేడు. ఇక నాదరా నాదా ఓ నాదా నాదరంపాల రాజా ఓ నాదా నాదా రంపాల మార క్షణమైతే నీకు నాకు ఎడబాటు అవుతుందన్నది ఎరకరసాని. నీకు నాకు ఎడబాటు మాయేనా నాదా రంపాల మహారాజా. అమ్మవారు రూపవతి కంటి ముద్ర కన్నీరు ఏమంటారా మాల మీద రూపవతి ఏడుతున్నా. గాడు ధర్మరాజు ఏమన్నాడు? ఏ దాసిరారా, మీరు ఈ లక్కగోళ మాల మీద నా కొడుకు రంపాల మహారాజు కొడుకు రూపాల ఉన్నది.
అయ్యా అయ్యా
పెళ్లి ముస్తాబా తయారు చేసుకొని వాళ్ళని తీసుకురండి, నాగవల్లి వేయాలి ఇయ్యాల
ఓ నాయన ధర్మరాజా, మేము పోయి నీ కొడుకును నీ కోడలు తయారు చేసుకొని ఇక్కడికి వస్తాం.
పోయినా.
సరే మంచిదే కానీ నావే సెల్లే లక్కగోళ్ళ మాలువేడికి పోయి రంపాలు కాదు నువ్వు రూపవతిని వాళ్ళు తయారు చేసుకొని తీసుకొచ్చిగా నా వెళ్ళి చేస్తారట.
ఏంది అక్కాయి? ఇద్దరు తీసుకొని వద్దామా?
మరి తీసుకొద్దాం తయారు చేద్దాం.
అంతేనా? గానొచ్చిన పోయి వాళ్ళని తీసుకొని వద్దాని. గలగల గలగల గజ్జల బండి గల్లు తోడు గల్లు తోడు నాటి కాకతీయులేలినట్టి జిల్లా ఏడు తెలంగాణ ఏడు. కాకతీయుల కోట రుద్రమదేవి పుట్టిన మట్టి కోట మల్లనయుడు విజయతోర వింతనయుడు. ఆ కాజీపేట జంక్షనయుడు కాలోజీగా కలరాయుడు వెయ్యి తమ్మల గుణనీయుడు రామప్ప శిల్పాలనీయుడు. గలగల గలగల గజ్జల బండి కల్లు తోడు ఓరు కల్లు తోడు నాటి కాకతీయులేలినట్టి జిల్లా ఏడు తెలంగాణ ఏడు. శివాలు గజ్జల దత్తనీయుడు సులేసిన చంద్రనీయుడు ఐలోని మల్లన్నయుడు సమ్మవాసారపనీయుడు. ఆ మానుకోట మా నరసంపేట చేర్యాల మా దూర్వాడ సదాకాలం తరిమి కొట్టిన వీరవైరు పల్లెనీయుడు. ఆ గలగల గలగల గజ్జల బండి గల్లు తోడు గల్లు తోడు నాటి కాకతీయులేని నటి జిల్లా ఏడు తెలంగాణ ఏడు. మాలబేడి కట్టారమ్మ రామ రామ
అది లక్కగోళ్ళ మాలునమ్మ రామ
రామ
దాచి బిడ్డలు తన అంతం లక్కగోళ్ళ మారువేడికి రానవచ్చినారమ్మా. వాళ్ళు కూడా ఎక్కినారు రామ.
కినారు
పోతే ఇది తలుపులు తీసిన పాడు వాడు ఈ తలుపులు వేసుకోవద్దే ఏమో
అక్క ఏమో తలుపులు కొత్త పెళ్ళైన వాళ్ళు తలుపేసుకోవద్దానే? తలుపేసుకోవాలి కానీ కొత్తగా పెళ్ళైన వాళ్ళు
పోపో మరి. రాముడు రావణ రామ రామ రాముడు రాముడు రామ రామ మరుడాకు వత్త ఉన్నది రాముడు రామ రామ.
ఓ
ఏంది రూపాయి ఒకతే ఉన్నది పొలగాలి.
ఒకదానే ఏంది?
ఓ రూపావా రూపావా ఇదేందా వాడిన పాడువాడా?
అమ్మా
ఓ రూపావా అయ్యో ఏడు పొలగాడేడి నువ్వు ఒక్కదానే ఉన్నావు.
ఏందే? ఓహో, నా భర్త ఏనాడు మాత్రం అనగా నేను వండుకొని లేచే వరకే లేడు.
రంపాలరాజు ఏడావా?
అక్కడ మా ఆడికిట్లగా రావచ్చు అనుకున్నా, లేడు.
ఏంది లేదా ఇక్కడ?
ఓ అక్క,
నువ్వు అనుకున్నాక రాత్రి రాత్రి లేచిపోయాడా?
ఏటో వేడు లేచిపోయిండు.
నాకు తెలుసు ఎందుకు వేయండో, నాకు తెలుసు ఎందుకు వేయండో.
ఇది గీతలు ముచ్చట మంచిగా రూపం ఎందుకనట్టి పొల్లను పొల్లను పొల్లను
పొలగాడు ఏమో అడగవచ్చు, పొలగాడు పొల్లనేమో అడగవచ్చు, పొల్లేమో అనవచ్చు, అందుకే పోయినట్టు ఉన్నాడు.
ఆడ పొలాలు జంపు చేయాలని
దీనికి బాగానే తెలుస్తానే.
ఇది జంపు చేయాలని పో నాకే తెలుసు.
బాబా నువ్వు అనుకుంటూ వస్తాను మరి.
అందుకే జంపు తెల అడగవచ్చు.
అట్టగాదే పొలాడు దొడ్డికి పోవచ్చు.
దొడ్డి వేయండి ఎంతసేపు పోతాడే?
ఎన్ని రోజులు పోతాడే?
అటు ఇటు వచ్చే పనికి వచ్చే పోతా గిన్నె పోతా.
ఎటు పోయినట్టున్నది మనకెందుకు ఇది?
మరి అడుగుదాం పోగా నీకేమాడ చెప్పలేదా?
రాసిందా? ఏ మాట చెప్పలే. నేను లేవక ముందే ఆయన లేచి ఎటో పోయినట్టున్నది.
మరి గిటు పోతాను గటు పోతాను ఎటు చెప్పలే?
ఏ మాట చెప్పలేదమ్మా.
నా మొగడే సరే నుల్లా పెద్ద ఏళ్ళు వరంగా లోట పట్టుకొని అటు కట్టపట్ట చెరువు అటు మెడకట్ల వంగ చెప్పుకుంటూ పోతాడు.
అదే
ఓ కుక్క రెండు తెత్తలు పెట్టుకోవే.
అది అమ్మగా, అది అమ్మగా.
ఏమైతే కుక్క రెండు తెత్తలు పెట్టుకోమని గట్ట ఎప్పుడు పోతాను నా మూడు మందికి తట్టి చెప్పుకుంటూ పోతాను పోతాను అని నీకు చెప్పలేదు అట్లనా?
చెప్పలేదమ్మా.
అయితే ఇదిగానట్ట మరి పొలగాడు అట్లా కాదే.
ఎటు పోయినట్టుంది
ఇక ఎందుకు అంటే ఇన్ని రోజులు ఇక్కడ బోరు కట్టవచ్చు, పూల పుష్పాల తోటకే వేండో లేకుంటే మరి ఎక్కడ వేండో.
అంతే. ఎక్కడ తిరిగే వేండో కానీ అంతే.
మరి ఈ ముచ్చట ఉందో వాళ్ళతో చెప్తాం. అవ్వా నువ్వు మీ ముచ్చట ఏందో మేము మీ మామలతో చెప్తాం. పొలాలు లేడని పోదాం వెనక మరి ఆనాడు చూడవమ్మా.
ఊరికి
ఊరొక ఉత్తరాన
తరాన ఊడల మర్రి చందనాల సులోచనాల రాజప్రవీణో చందనాల సులోచనాల
ఊడాల మర్రి కింద కోరెలు కొట్టు చందనాల
చందనాల సులోచనాల రాజప్రమీల
చందనాల సులోచనాల కోరల్లి పుట్టలోన కోడనగన్న చందనాల సులోచన రాజభ్రమిలో చందనాల సులోచన.
పైన కోడనగన్న చందనాల రాజప్రమీలో
అరే ఎమ్ము
36 గుడ్లు పెట్టేనా చందనాల సులోచనాల రాజభ్రమిలో చందనాల సులోచనాల.
ముగ్గురికి 36 నడివిరికి 46
గుడ్లు పెట్టేనా చందనాల సులోచనాల రాజభ్రమిలో చందనాల సులోచనాల.
కోకిరికి 90
96 గుడ్లు పెట్టేనా చందనాల సులోచనాల రాజభ్రమిలో చందనాల
ఓ డోలోడా వెనక ఊతాడు సుత్తురా
నీకేముంటే పడి చూసావా? వెనక బంపర్ లేవు, ముందర ఇంటికి లేవు, అస్సలు లేవంటే.
కొద్దిగా ఊతాడు ఎవరా? ఓ రాజేబా చూడు ఊతాడా? సూర్యుడు చంద్రుడు
దూరమనంగా చందనాల సులోచన.
రాజభ్రమిలో చందనాల పాండు దర్బారు పెరిగి ధనాధన రాజ వచ్చినమ్మా. అయ్యా ధర్మరాజా, అయ్యా ధర్మరాజా,
అమ్మా దాదిరారా, నా కొడుకు రంపాలరాజు కోడలు రూపవతి ఏది బిడ్డలారా అంటే
అయ్యా మీ మేనం కానీ మీ కోడలు ఒక్కతే ఉన్నది. మీ కొడుకు రంపాల చెప్పకుండా చేయకుండా బ్రహ్మములు నిడుచుకోతాను ఎటో వెళ్ళిపోయినట్టునయ్యా.
మా కొడుకు లేడా,
కొడుకు లేడయ్యా,
లేడాటనయ్యా
లక్కగోళ్ళ మారు లేడా
లేడు లేడు.
లేడాట.
అని ఆరుగురు ఆడివాళ్ళు, ఐదుగురు మగవాళ్ళు పాండవులు చూడవమ్మ. లక్క కొళ్ళ మాలికాడికా చంద్ర బొరలా రూపవతి, మా కొడుకు రంపాలరాజు ఏంటంటే మామ బ్రహ్మములు ఇడుచుకొని నీ కొడుకు వేయండు మామ, ఎక్కడ వేయండు నాకు తెలియదు మామ అన్నది. అరే తమ్ముడా భీమా, నువ్వు తూర్పు కాండంబో, అరే నకలా నువ్వు పరణ కాండంబో, అరే సాదేవా నువ్వు ఉత్తర కాండంబో, అరే నకలరాజా నువ్వు దక్షిణ కాండం పోయి మన కొడుకు ఎక్కన్నాడు, పూల పుష్పాల తోటలో ఉన్నాడు, కోయిలకున్న గోడలో ఉన్నాడు, బొంగరాల బొగడలో ఉన్నాడు, ఎక్కడ ఉన్న మన కొడుకులు ఎందుకు వాడుకొని రమ్మన్నాడు. నలుగురు పాండవులు నాలుగు దిక్కులు పోయి వచ్చిండు. అన్నా మన కొడుకు రంపాలరాజు లేడే అన్నా అన్నాడు. తమ్ముడా నీ బాణానికి లేఖ రాసి నాకు అర్జున బాణానికి లేఖ రాసి బాణం సంధించి దేవలోకం ఉన్నాడా, మునులోకం ఉన్నాడా, బాణాన్ని వదిలిపెట్టరా అన్నాడు. ఆనాడు లేఖ రాసిండు. ఇక్కడ కుజనం అక్కడ సంతోషం మందే మతుకులో రాయన ఏమనగా పాండవుల పుత్రుడు రాజు రంపాలరాజు లేడు, ఒకవేళ దేవలోకంలో మా కొడుకుంటే ఇక్కడ ఈ గజపురి తాలూకా ఢిల్లీ హస్తినాపురం పంపించాలి అని లేఖ రాసి బాణం సంధించి బాణం విడిచి పెడితే నా రుక్కి పట్టిండు, బాణం ఎక్కువ పెట్టిండు అర్జునుడు.
అనగా
దయ్యమంటే బాణమేరా, దేవలోకం చూడాలరా, బాణంలో వస్తా ఉన్నదా, సత్యలోకం వచ్చినదా, పరమేశ్వరుని ముందు కూడా బాణము నాటినదా. పరమేశ్వరుని ముందు బాణం నాటితే బాణకున్న లేఖ తీసిండు పరమేశ్వరుడు. లేఖ చూసిండు, పాండవుల పుత్రుడు రాజు రంపాలది దేవలోకం రాలే, ఇక్కడికి మీ కొడుకు రాలే అని మళ్ళా రాసి ఇట్లు పరమేశ్వరుడు సంతకం పెట్టి అదే బాణానికి కట్టింది లేక కట్టి బాణం విడిచిపెట్టిండు. ఆడికెళ్ళి బాణమైనా, ఆడికెళ్ళి బాణమైనా ఎదికల్లా వస్తా ఉన్నదా, సత్యలోకం చూడాలరా, బాణం వల్ల వస్తా ఉన్నదా, బ్రహ్మదేవుని గట్టికైనా బాణం వల్ల వచ్చినదా. బ్రహ్మదేవుని పాదల ముందు బాణం నాటింది. బాణకున్న లేఖ చూసుకున్నాడు. ఇక్కడ కూర్చొని అక్కడ సంతోషం మంది మతుకులో రాని ఎవరైనా పాండవుల పుత్రుడు రాదు రంపాలు రాదత్తే నరలోకం పంపించాలి అని ఉత్తరం రాసున్నది. ఇక్కడికి పాండవుల పుత్రుడు రాజు రంపాలు రాజు రాలేదు అని బ్రహ్మదేవుడు సంతకం రాసి అదే బాణం కట్టి బాణం విడిచిపెట్టిండు.
రాలే,
ఆడికెళ్ళి బాణమైనా వైకుంఠంలో బాణమైనా వైకుంఠం వచ్చినది. ఆ విష్ణుమూర్తి బాణం నాటింది. విష్ణుమూర్తి ఇక్కడ బాణం నాటితే బాణకున్న ఉత్తరం చూసుకున్నాడు. పాండవుల పుత్రుడు రాజు రంపాలు ఇక్కడ లేడు అని ఆయన ఉత్తరాన్ని మారు ఉత్తరం రాసింది.
లేడు లేడు.
అదే బాణం కట్టేసి పెట్టి ఆడికెళ్ళి బాణమైనా అవరలోకంతో వారైనా అద్దాల మేడనేమో అమరలోకంతో వారైనా తొగలల్ల వచ్చినదా అమరలోకం వచ్చినదా. అమరలోకం వస్తే దేవరమ్మ కన్ను మండిపోయిన పొలవారు కట్టు కట్టింది. అంతటి అర్జుని బాణం పొలవారు కట్టు దాటలేకపోయింది. పొలవారు కట్టు దాటక ఆడికెళ్ళి బాణమైనా వెనకాకు మరీనదా గజపురి తాలూకైనా గజపురి తాలూకా ఢిల్లీ అత్తినపురి పట్నం వచ్చింది. పాండవుల ముందు బాణం నాటింది. తమ్ముడా అర్జున ఉత్తరం చదవరా అన్నాడు. అన్నా దేవలోకం మన కొడుకులు అడిగా మన కొడుకు రంపాలు రాజు లేడు అన్నాడు. ఆరుగురు ఆడళ్ళు ఐదుగురు పాండవులు చూడు మాయబో నా కొడుకు రంపాల రాజా ఓ నాయను ఎక్కడాను ఎల్లిపోతివి నా కొడుక, నా కొడుకు రంపాల రాజా ఓ నాయనా. పెద్దబాబు ధర్మరాజా ఈ పొల నాకు ఇష్టం లేదంటే నీకేమన్నా మేము బలవంతంగా లగ్గం చేసినావా? నువ్వు ఒక మాట చెప్పబోతివి నా కొడుకు. ఇక కొడుకు రంపాల రాజా ఓ నాయనా.
ఐదుగురు పాండవాలు పాండవాలు ఇక మోకాన కొంగు పెట్టే ఓ దేవుడా, కొడుక రంపాల మహారాజా, మా నలుగురు కొడుకులు దాచుకున్నాక మా నాలుగో వాడు నకుల రాజు గర్భాన్ని ఉడితే ఆరుగురు ఆడళ్ళము ఐదుగురు మొగళ్ళము 11 మందివి నిన్ను కన్నల కనిపాపలెక్కడ దాదుకున్నావురా. నువ్వు మా ఎత్తు కొడుక ఊరా నా కొడుకు, నా కొడుకు రంపాల రాజా ఓ నాయనా, నువ్వు ఎక్కడెళ్ళిపోయినావు నా కొడుకు. ఇక పాండవాలు ఎడవట్టే ఎడవట్టే రంపరాజు కన్న తల్లి పొన్నమాదేవి గిద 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 ఉరికెత్తి బావ ధర్మరాజు కాళ్ళ మీద జరిగింది. ఇక ఓ బావ ధర్మరాజా ధర్మరాజు, ఇక నా కొడుకు లేకపోతే ఓ బావా, ఇక నేనల్ల బతకలేని ఓ బావో, చెట్టు అంత కొడుకు ఓ బావా, చెట్టంత కొడుకు చెట్టల్ల కలిసిన నా కొడుకు ఎక్కడ వేయండు రంపాల మహారాజు. వల్ల వల్ల ఏడుతుంది పొన్నమ దేవా. ఏడుతంటే
అంటే మేమంటే రామ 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 కూడా అది కోడలేమని కోడలున్నది రామ రామ రామ. భగవంత బాచలు కోడు కోడలు కోడలున్నదిరా. గద కూడా చేతబట్టిన రామ రామ రామ. అన్నా ధర్మానందన, నీ ఆడాలో ఒక మాట అన్నా.
ఏంట్రా ఏమన్నా అటు బయట నాకు వచ్చేవు.
ఏయ్ పిల్లగాని జాడలో పిల్లవాళ్ళు వచ్చి దాని కులం ఉంది తప్పు, దాని గోత్రం ఉంది, దాని వంశం ఉంది తప్పు అన్న. నా మాట వినకుండా దాన్ని పెళ్లి చేసారు. పెళ్లి చేస్తే మన కొడుకు వెళ్ళిపోయాడు. కాబట్టి కొడుకే పోయినాక కోడలుండే వినుద్దుతుంది కట్టగట్టి దాన్ని అవగారింటికి పంపిద్దాం. మనకు అక్కరేని కోడలు మనకెందుకే?
దాని కొడుకే పోయినాక కోడలు కోడలు భగవంతుని బాంచని కోడలు దాని అవగారిని దాన్ని తోలి అన్న అన్నాడు. అప్పుడు అన్నాడు ధర్మరాజు, భీమా నీకేమెరకరా, వారి పెళ్ళైనప్పుడు దాని తండ్రి వీరచక్ర మహారాజు ఆ పొలం తీసుకొచ్చి నా కాళ్ళ మీద వేసి, బావా ధర్మరాజా, నా బిడ్డ కాదు నీ బిడ్డ అని నా కళ్ళు మొక్కిండు కాదురా తమ్ముడు.
ఇప్పుడు మన బిడ్డకు ఇసొంటి బాధ అత్తగారింటికి వస్తే, ఆ బిడ్డను మన ఇంటికి తోలితే మనం బాధపడమా? దాని తండ్రింటికి తోలితే దాని తండ్రి బాధపడతాడు. తమ్ముడా భీమా, నీకు తెలియదురా, కోడలే పోయింది కొడుకే అనుకుందాంరా తమ్ముడు. కోడలను దూసుకొని, కోడలను దూసుకొని కొడుకాను కొండకూరా నా తమ్ముడా భీమసేనా, దాని అవ్వగారి ఇంటికి రా తోలవాని తమ్మి కాదు, నువ్వెట్లా అన్నవురా, నీ నయమ్ము కాదు తమ్మి, ఇక తమ్ముడా భీమసేనా అంటే భీముడు అన్నాడు, అన్నా సరే పర్వాలేదు నువ్వు చెప్పినట్టు నేను ఇంతగాని లక్కగొల్ల మాలికాడ కోడలు ఒక్కది ఉండదు. రేపు గొర్రెగాడి వాడు గొర్రెగాడి వాడు తిన్నప్పుడు వచ్చే తెరు కొడుకు కట్టగంట వచ్చిన కాపు కొడుకు కోడలు అందం నువ్వు లేక పదివ ధర్మం పాడు చేస్తాడు. అరే మత్తలేని వంశానికి మత్త కూడా వస్తుందిరా, మత్తలేని పానుల వంశానికి మత్త వస్తుంది, నిందలేని పానుల వంశానికి నిందొస్తుంది. పలని వాడిని కోడలు ఎవరు కూడదు అంటే అన్న మన ముఖం నల్ల ముఖం అవుతుంది. నా అన్న ధర్మరాజా, నాయన్న ధర్మరాజా, ఈ మాలగాడికి ఎవరు రాకుండా నేను జీవరాశుల కాలు పెట్టానన్నాడు. సరే తమ్మి నీ ఇష్టం అన్నాడు. అన్నప్పుడు భీముడు చూసినావా నాగ సర్పాన్ని పిలిచిండు. మొదటి మెట్టి కాడ కావలి పెట్టిండు.
కాలు పెట్టిండు,
ఏ నాగ సర్పమా, ఒకవేళ రేపు గొర్రెగాడి వాడు గొర్రెగాడి వాడు ఎవడన్నా ఈ మాలకాడి కత్తే కర్చిత్తం పోసి వారి ప్రాణం దియ్యి.
ప్రాణం
ఒకవేళ పాండవుల పుత్రుడు వచ్చంటే పడిగ దగ్గర మలుచుకుని పండుగ బిడ్డ అన్నాడు.
పండుకో
గుడ్డేను పిలిచిండు, నడిమెట్టి మీద కాలు పెట్టిండు. ఎవడన్నా అగవాడు పగవాడు గుంటే కూర్చోని ఎవడన్నా వస్తే వాని ప్రాణం దియ్యి. ఒకవేళ పాండవుల పుత్రుడు మా కొడుకు రంపాలు రాస్తే నువ్వు సప్పడక వండుకో. పెద్ద పులిని పిలిచిండు, మీది మెట్టు మీద కావలి పెట్టిండు. సింహం నువ్వు సింహ గర్జన అయ్యా, కానీ పాండవుల పుత్రుడు రాదు రంపాలు రాదస్తే నువ్వు సప్పడక వండుకో.
గర్జన చేయి
ఏ నాగన్న మొదటి మెట్టు కాడికి నచ్చిననుకో ఖర్చిస్తాం పోయి. ఒకవేళ మా కొడుకు రాజు రంపారాజు వస్తే పడిగ దగ్గర గుంజుకొని పండవాని చెప్పినాడు.
కొడుకు
పడిగ దగ్గర గుంజుకొని, పడిగ దగ్గర గుంజుకొని పండవాని చెప్పినాడు. పడిగ దగ్గర గుంజుకొని మాల మీద ఉన్నది రూపవ్వా. ఓ మామలారా, నేను లంగలు అనుకుంటా, నేను దొంగలు అనుకుంటాలా, నాకు జీవరాజుల కావలి పెట్టిల్లా. నేను లంగ బిడ్డను కాకపోతే, దొంగ బిడ్డను కాకపోతే, లంగ బిడ్డను కాకపోతే నా రంపాలరాజు నువ్వు ఎక్కడ పోతీవయ్యా? నాదో నాదో రంపాలరాజు నువ్వెక్కడ పోతీవయ్యా? నీ తన్ను చూసిన వారిని నమ్మక జీవరాజుల కావలి పెట్టిల్లు. ఓంటగా బిడ్డ వరదపోతున్నాడేమో.
మేడ మీద ఏనాడు రూపవాది వల్ల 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 తీరుతుంది నమ్మక నా మామలు ఏనాడు జీవరాశుల కావలి పెట్టింది అనుకున్నది. అరే మరి వీళ్ళ సంగతి ఈ చోట ఉండంగా.